హాయ్ అండి, ఎప్పుడు చేసే chicken curry కాకుండా chicken curry ఒకసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా చేయాలో డీటెయిల్గా ఈ వీడియోలో అయితే చూద్దాం. అంతకంటే ముందు ఈ chicken కర్రీకి ఒక ప్రత్యేకత ఉందండి, అది కూడా తెలుసుకుందాం మనం. హైదరాబాద్లో హైదరాబాదీ బిర్యానీ ఎంత ఫేమస్సో, బీహార్లోని చంపారన్ అనే ప్రాంతంలో అయితే ఈ స్టైల్లో chicken curry అయితే చేస్తారండి. ఇది చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మేకింగ్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలండి. 5-6 ఉల్లిపాయలు తీసుకొని సన్నని ముక్కలుగా అయితే కట్ చేసుకొని అయితే బౌల్లో అయితే వేసుకోండి. కొత్తిమీర, అలానే పుదీనా, అలానే పచ్చిమిర్చి తీసుకోండి. 2 పచ్చిమిర్చి తీసుకోండి. పచ్చిమిర్చి తరుగు కూడా వేసుకున్నాం కదా, ఆ తర్వాత ఉప్పు వేసుకోవాలండి. కర్రీకి సరిపడా ఉప్పు ముందే వేసేసుకోవాలి ఇక్కడ మనం. నెక్స్ట్ వచ్చేసి 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. ఇంకొంచెం కారం కావాలనుకున్న వాళ్ళు ఇంకొక స్పూన్ ఎక్కువ యాడ్ చేసుకున్నా పర్వాలేదు. పావు టేబుల్ స్పూన్ పసుపు, అలానే పావు టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ అయితే వేసుకోండి. అప్పటికప్పుడు రోట్లో రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 1 టేబుల్ స్పూన్ వేసుకొని కలుపుకోవాలండి. స్పూన్తో కలుపుకున్నారనుకో అంతా మిక్స్ అవ్వదు, సో చేత్తోనే కలుపుకోవాలి. నేను ఇక్కడ వీడియోలో చేత్తోనే కలిపేసాను చూడండి. నెక్స్ట్ ఇక్కడ ఉల్లిపాయలకి కారం, మసాలా ఇవంతా పర్ఫెక్ట్గా పట్టేలా కలుపుకున్న తర్వాత శుభ్రంగా కడిగిన నాటుకోడి తీసుకోవాలండి. ఈ రెసిపీకి నాటుకోడి వాడాలండి. ఇక్కడ నేను ముప్పావు కేజీ వరకు నాటుకోడి అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం నాటుకోడి వేసిన తర్వాత కూడా అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలండి. ఆ తర్వాత నిమ్మకాయ అయితే పిండుకోవాలండి. ఒక నిమ్మకాయలో సగం తీసుకుంటే సరిపోతుందండి. నిమ్మరసం పిండిన తర్వాత కూడా ఈ విధంగా చక్కగా ముక్కలన్నిటికీ పట్టేలాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత 2 వెల్లుల్లిపాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసి అయితే వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఆ తర్వాత మూత అయితే పెట్టేసి ఒక అరగంట, వీలైతే గంట వరకైనా మ్యారినేట్ అవ్వనివ్వండి. అలా పక్కన పెట్టేసేయండి కాసేపు. ఈ చంపారన్ స్టైల్లో చేసే నాటుకోడి కూరకి మట్టి కుండ వాడితేనే మంచి టేస్ట్ అనేది వస్తుంది. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద అయితే ఈ మట్టి కుండ అయితే పెట్టేసి ఆ తర్వాత 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని ఇక్కడ నేను మసాలా దినుసులన్నీ వేసాను. ఏమేమి వేసాను అంటే సాజీరా, అలానే దాల్చిన చెక్క ముక్క చిన్నది వేసుకోండి, అలానే 2-3 యాలకులు, అలానే 3-4 వరకు లవంగాలు కూడా వేసుకొని పావు టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోండి. బిర్యానీ ఆకులు ఒక 4 వరకు వేసుకోండి. అలానే కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై అవ్వనివ్వండి. ఆ తర్వాత మనం ముందుగానే మ్యారినేట్ చేసుకున్న నాటుకోడి మిశ్రమం అయితే ఈ కుండలోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలండి. ఇలా మట్టి పాత్రలోకి మనం నాటుకోడిని షిఫ్ట్ చేసిన తర్వాత ఒకసారి స్లోగా కలుపుకుంటూ ఉండాలండి. మరీ ఎక్కువ ప్రెజర్తో కలిపామంటే కుండ మనకి బ్రేక్ అవుతుంది కాబట్టి స్లోగా నిదానంగా కలపండి ఒకసారి అయితే. ఇలా కలిపిన తర్వాత ఒక నిమిషం పాటు ఉడకనిచ్చి ఆ తర్వాత మూతను పెట్టేసి మంటను హై ఫ్లేమ్లో ఉంచి ఒక 10 నిమిషాలు అయితే కుక్ అవ్వనివ్వాలండి. మూత అస్సలు తీయకూడదు. ఇప్పుడు ఒకసారి చూద్దాం ఎలా అయితే ఉడికింది అనేది. కర్రీలో అయితే నేను కొంచెం కూడా వాటర్ కానీ టమాటో కానీ యాడ్ చేయలేదు, కానీ గ్రేవీ లాగా అయితే ఎలా అవుతుందో చూస్తున్నారు కదా కర్రీ అయితే. కర్రీ ఇంకొంచెం ఉడకాలండి, సో నేను మూత పెట్టేసాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి చూద్దాము. సూపర్గా ఉందండి కర్రీ అయితే, ప్రిపేర్ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకుని దింపేసుకోవడమే. చాలా ఈజీగా ఎంతో సింపుల్గా chicken curry వెరైటీగా ఎలా చేయాలో తెలుసుకున్నాం కదా. నేను చేసిన రెసిపీ మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ ఇవ్వండి, అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం mom's kitchen recipe ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.